ఫ్రెండ్స్, కాయలు ఇప్పుడే కాస్తున్నాయి. ఇగో లోపలికి రండి. ఆకుల్లో నుంచి లోపలికి వస్తే చూసారా? అరటి, అరటి.
అరటి గెల సార్.
అరటి గెల, అరటి చెట్లు, అరటి గెల, అరటి గెలలు వచ్చినాయి. ఇప్పుడే స్టార్ట్ అయింది పూత. చిన్ని చిన్ని కాయలు వచ్చినాయి. ఇదిగో పువ్వు. ఇది కరేపాక. కరేపాకు బాగుంది. మీరు వేసారా? మనం వేసిన, వాళ్ళు వేసినవి. ఈ తూములు మాత్రం ఎట్లా కట్టలకు తూము ముందు క్లోజ్ చేసుకోవాలి.
ఈ కాంక్రీట్ చేసిద్దాం సార్. పోసిన ఆటల వాటర్ ఎక్కువ ఇటు వచ్చేస్తుంది.
అదే. ఆ కింద కూడా క్లోజ్ చేయించుకోవాలి.
పెట్టేసి మెసేజ్ చేద్దాం ఏదో
ఇక్కడ మెసేజ్ ఇచ్చాలి. ఆ కిందది మొత్తం కాంక్రీట్ ఏదన్నా ఊసలు వేసేసి క్లోజ్ చేయించేసాను. ఇగో కొబ్బరి చెట్లు, కొబ్బరికాయలు రాలేదు ఇంకా. ఇవన్నీ బత్తాయి, నారింజ, నిమ్మ, నిమ్మ తోట, బత్తాయి, నారింజ. అవి మామిడి తోటలు. ఏటి చెట్లు పోయినాయి, బాగా ఎత్తుగా ఉండేవి కదా ఇక్కడ. ఇగో మా బెండ తోట. ఇగో బెండకాయలు, బెండకాయలు, బెండకాయలు. ఇగో బెండకాయలు, బెండ తోట ఉన్నాయి. కొద్దామా? ఒక ఐదారు ఉన్నట్టున్నాయి.
కోస్తాం సార్.
కొన్ని ఒక పూట కూరకు పనికి వస్తాయి. ఇది మామిడి. ఈ డ్రిప్ అంతా మళ్ళా సరి చేయాలనుకుంటా.
మళ్ళీ వేసుకోవాలి సార్, రేపు వేస్తా.
ఒకసారి బాబాయికి చెప్తే పంపిస్తాడు ఆయన్ని.
ఎందుకు, నేను వేసుకుంటా సార్.
వేసేసుకుంటారా? ఓకే. మడి సపోటా, సపోటా చెట్లు ఇవన్నీ సపోటా. ఇక్కడ మడి వేశారు. తోటకూర, పాలకూర మరి అదిగో గోంగూర. ఆ గోంగూర మడి అయితే కొంచెం వచ్చాయి గోంగూర.
ఇది గోంగూర, గోంగూర మడి. గోంగూర రెడీ అవుతుంది. ఇక్కడ తోటకూర, ఈ మడి ఇప్పుడే జల్లారు, ఇప్పుడే స్టార్ట్ అయింది తోటకూర. పేషెంట్లు చూసి వచ్చేటప్పటికి చీకటి పడిపోయింది ఫ్రెండ్స్. వ్యవసాయం అంతా చీకట్లో చేయడమే. పగలంతా కడుపు పంటలు, సాయంత్రం పూట వ్యవసాయ పంటలు. ఇదిగో
అయ్యో ఉంటాను సార్.
వంగలు, ఇవన్నీ వంగ తోట. ఇదిగో వంగ చెట్టు, పువ్వు, వంగ పువ్వు వచ్చింది. అక్కడక్కడ కొన్ని కాయలు కూడా ఉన్నాయి. ఇదిగో కాయ, గుత్తొంకాయ, గుత్తొంకాయ కాయ. ఇది కూడా ఒక మడి, పాలకూర అలాంటి. అమ్మ దుర్గా, మా గోమాత దుర్గమ్మ, గోమాతను పెంచుతున్నాం ఫ్రెండ్స్, మా దుర్గమ్మని. దుర్గమ్మ ప్రస్తుతం డిన్నర్ చేసే పనిలో ఉంది. పెందలా డిన్నర్ చేసేస్తుంది గోమాత. తవుడు ఉందా? చెప్పనమ్మా. మన మేడం విజయ దుర్గా, ఆగాదు, తిను, స్లోగా తిను, పాట చేసుకో. Very good. ఇక్కడ పెడతాను, అది అటు ఇటు పారేస్తున్నావు, స్లోగా తినరా.
తినేదాకా ఆగదు.
అయ్యా అటు పారేసి ఇటు పారేసి కంగారు.
స్లోగానే తింది. ఇటు తీసుకురండి పర్లేదు.
దుర్గమ్మ ఇక్కడ పెట్టినా కింద పడేస్తుంది కదా.
ఏయ్ ఆగు దుర్గా.
దా తిను.
ఫోటో లాగానే కోసం స్నాక్స్ తిన్నట్టు తింటుంది.
మేడం, ఇటు నుంచి మేడం.
సగం పెడితే సరిపోయింది, పారేసుకుంటుంది. కంగారు పడుతున్నావు దుర్గమ్మ. దుర్గమ్మకి ఇది ఇష్టం బాగా, మిక్చర్, తవుడు. అక్కడ పచ్చి గడ్డి, తర్వాత ఎండుగడ్డి, ఈ తవుడు. ఈ గోశాలలో ఎండిపోయి ఉంటే ఈ ఆవును తెచ్చుకున్నామండి. అక్కడ పోషణ లేక ఎండిపోయి ఉంటే తెచ్చుకున్నాం, తీసుకొచ్చి పోషణ ఇచ్చాం కొద్దిగా. అప్పుడు మొన్నటి వరకు ఎముకలు గూడులాగా ఉండేది, కొద్దిగా మా దుర్గమ్మ కండబట్టింది. ఏం దుర్గమ్మ బుజ్జికాటు పెట్టుకో, ప్రశాంతంగా తిను.
పండు వస్తావా?
గేట్ కాడ కూడా ఒక లైట్ పెట్టియాలి సార్.
ఎక్కడమ్మా? ఇక్కడ కూడా పెట్టుకుందాం, ఒక లైట్ లాగిచ్చేద్దాం.
చీకటిగా ఉంది.
అవునవును, సోలార్ పెట్టిద్దామమ్మా అక్కడ. సోలార్ పెడితే మీకు పగలంతా సోలార్ మీద లాక్కుని ఆటోమేటిక్గా సాయంత్రం 6 అయ్యేటప్పటికి మీరు వేసిన అయిపోయినా అది ఆన్ అయిపోతుంది.
సరే.
అలా పెట్టేశాను.
ఆగు.
తల్లి.
తినిద్దులే.
తిను, దానికి అనుకూలంగా లేదు, కింద పెట్టుకు తింటది ప్రశాంతంగా. అంతే అండి. మన ఈ మొక్కలన్నిటికీ ఇదే ఎరువు, గోమూత్రము.
సాంబ్రాణి వేసి ఒక 10 పిడకలు చేయండి సార్. ఇంట్లో పెట్టుకుంటే మంచిది అది. గోమాతది.
తయారు చేయొచ్చమ్మా, పిడకలు తయారు చేయొచ్చు. ఈసారి వచ్చినప్పుడు తీసుకెళ్తాం.
ఒక 10 పిడకలు చేయమా?
చేయించండి.
సాంబ్రాణి వేసి బాగా పగలగొట్టి దాంట్లో కలిపేసి ఒక బేషన్లో పెనం వేసేస్తే ఎండిపోతుంది. అవి మనం వాన ఇంట్లో పెట్టుకుంటే మంచిది.
చేయించండి ఒక 10 పిడకలు.
సరే.